Hi, welcome to Dharma Samaj news. నా పేరు రాజమల్ల తిరుమల్. ఈరోజు పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈ పర్యావరణానికి హాని చేస్తున్న ఈ అధికారులు మరియు మన జిల్లా అధికారులు మరియు ఇతర యంత్రాంగం మరియు రాజకీయ పార్టీలు ఈ చేస్తున్న అందరూ కూడా దీనిపైన చొరవ తీసుకొని వీటిని రక్షించవలసిందిగా ధర్మ సమాజ్ న్యూస్ నుంచి కోరుచున్నాం. Hi, welcome to Dharma Samaj news. నా పేరు రాజమల్ల తిరుమల్ మహారాజ్. ఈరోజు పర్యావర పర్యావరణ దినోత్సవ సందర్భంగా మరియు తెలంగాణ రాష్ట్రంలో నారాయణపేట జిల్లాలో మరియు కోడంగల్ నియోజకవర్గంలో మరియు గుండుమాల్ గ్రామంలో ఆల్మోస్ట్గా తెలంగాణ వ్యాప్తంగా అక్రమంగా పర్యావరణాన్ని విధ్వంసం చేసి, సో పర్యా పర్యావరణాన్ని రక్షించాలని ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆలోచన లేకపోవడం, మరి పర్యావరణం వల్లనే మనం ఉన్నాము. మరి మన ఆయుష్ పెరగాలన్నా మరియు ప్రతి ఒక్కటి కూడా పెరగాలన్నా మనం పర్యావరణాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకొని మొక్కలు మరియు అడవులు ఇతర వాటిని అన్నిటిని సంరక్షించవలసిందిగా ప్రతి ఒక్కరి బాధ్యత. కాబట్టి పర్యావరణాన్ని రక్షించకుండా మరియు మరి డబ్బు కోసం మరియు గ్రామంలో ఉన్న అధికారులు మరియు జిల్లాలో ఉన్న అధికారులు, కలెక్టర్లు మరియు ఎంఆర్ఓలు సో నిమిత్తం కూడా వీళ్ళందరూ కూడా చర్యలు తీసుకోకపోవడం వల్లనే, విధ్వంసం వలన ఇప్పుడు ఈ యొక్క పరిస్థితులు ఏర్పడుతున్నాయి. సో ఈ పరిస్థితులు ఏర్పడకుండా ఉండాలంటే ప్రతి ఒక్క విద్యార్థి మరియు ప్రతి ఒక్క భాగస్వామ్యం మరియు రాజకీయాలు మరియు ఇతర అనేకమైన విద్యా వ్యవస్థలు మరియు విద్యావంతులు మరియు ప్రతి ఒక్కరు కూడా దీన్ని సంరక్షించినట్లయితే మరి పర్యావరణాన్ని మనం బాగు చేసిన వాళ్ళం అవుతాం. అందుకని దీన్ని రక్షించవలసిందిగా మరియు ధర్మ సమాజ్ న్యూస్ ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సో చాలాసార్లు కూడా మేము ఎన్నో విధాలుగా చూపించే పర్యావరణం అనేది మరి మనీ వ్యవస్థకు గురవుతుంది. కాబట్టి ఇలాంటిది మరి అధికారులు తక్షణమే నిలిపివేయవలసిందిగా కోరుచున్నాం. మరియు నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.